ఎన్నికల ప్రచారంలో భాగంగా అన్నమయ్య జిల్లా రాజంపేట నియోజకవర్గంలో రాజంపేట టిడిపి అసెంబ్లీ అభ్యర్థి సుగువాసి బాలసుబ్రహ్మణ్యం ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో వైసీపీ ప్రభుత్వం అరాచక పాలన పోవాలని, ప్రజాపాలన రావాలని అన్నారు. ప్రజాపాలన రావాలంటే tdp ప్రభుత్వం అధికారంలోకి రావాలని ప్రజలందరూ మంచి నిర్ణయం తీసుకుని సైకిల్ గుర్తుకు ఓటు వేయాలన్నారు. మేము ప్రజలకు పూర్తిగా మద్దతు ఉంటామని, తెగిపోయిన ప్రాజెక్టులను నిర్మించడానికి తెలుగుదేశం పార్టీ కృతనిశ్చయంతో ఉందని, గతంలో tdp ప్రభుత్వం సుండుపల్లి మండలానికి సంబంధించి తాగునీటి కోసం యాభై కోట్లు మంజూరు చేస్తే ఈ ఐదేండ్లలో వైసీపీ ప్రభుత్వం కేవలం ఐదు కోట్లు మాత్రమే మంజూరు చేసి తాగునీటి పథకాలని మూలన పడేశారని, మేము మళ్లీ అధికారంలోకి వచ్చిన అనంతరం సుండుపల్లి మండలంలో ఉన్న తాగునీటి సమస్యను పూర్తిగా రూపుమాపడానికి కృషి చేస్తామని, కాలేరు, నగిరి, హంద్రీనీవా, సృజల స్రవంతి పథకాలతో ఇక్కడ ఉన్న నీటి పథకాలను అనుసంధానం చేసి రాజంపేట అసెంబ్లీ నియోజకవర్గంలోని రైతులందరికీ సాగునీరు అందించడానికి కృషి చేస్తామని, గతంలో అధిక వర్షాల వల్ల వచ్చిన వరదల కారణంగా కొట్టుకుపోయిన పింఛ ప్రాజెక్టు, అన్నమయ్య ప్రాజెక్టులను గత మూడు సంవత్సరాల నుండి వైసీపీ ప్రభుత్వం నిర్లక్ష్య ధోరణితో గ్రామాలు గ్రామాలుగా చూసి పెట్టుకోకపోయినా వైసీపీ నాయకులు వారి వ్యాపారం కోసం యాభై టిప్పర్లు కాపాడుకోవడం కోసం నలభై మంది పేద ప్రజల ప్రాణాలు తీశారని, ప్రాజెక్టులు కొట్టుకుపోయి ఇప్పటికీ మూడు సంవత్సరాలైనా ఎంతమంది మొరపెట్టుకున్నా, ఎంత విమర్శించినా పట్టించుకోకుండా ప్రజల పట్ల నిర్లక్ష్యంతో చులకన భావంతో ఉన్నారని, నియోజకవర్గంలోని ప్రజలందరూ ఈ విషయాన్ని గమనించి తెలుగుదేశం పార్టీకి మద్దతు తెలిపి ఓటు వేసి గెలిపించాలని, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే ప్రాజెక్టులన్నీ పూర్తి చేసి రైతులకు సాగునీరు, తాగునీరు అందించే దిశగా తొలి అడుగు వేస్తామని మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చారు అన్నారు. ఈ కార్యక్రమంలో సుండుపల్లి మండల తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
rajampet అసెంబ్లీ నియోజకవర్గంలో నెలకొన్నటువంటి అరాచకం ప్రజలందరూ ఐదు సంవత్సరాలుగా జరిగినటువన్నీ గుర్తు చేసుకుంటున్నారు. ఈ ప్రభుత్వాన్ని గద్దె దించి ప్రజాప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకునే దిశగా ప్రజలందరూ నిర్ణయం తీసుకొని ఈ ఎన్నికల్లో సైకిల్ గుర్తుకు ఓటేసి తెలుగుదేశం పార్టీకి మద్దతుగా నిలిచేదానికి కృతనిశ్చయంతో ఉండాలనే విషయం గత నెల రోజుల నుంచి ప్రజల్లో తిరిగే వాళ్ళకు అర్థమవుతా ఉంది. మేము ప్రజలకు పూర్తి మద్దతుగా ఉంటాం. తెగిపోయిన ప్రాజెక్టులను కట్టించేదానికి తెలుగుదేశం ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉందని చంద్రబాబు నాయుడు గారు ఐదు రోజుల కిందట బహిరంగ సభలో పవన్ కళ్యాణ్ గారితో కలిసి ప్రకటించడం జరిగింది. మేం ఎప్పుడూ ప్రజలకు మద్దతుగానే ఉంటాం. సుండుపల్లె మండలంలో ఉన్నటువంటి తాగునీటి సమస్య గత అంతకుముందు తెలుగుదేశం ప్రభుత్వం యాభై కోట్లు మంజూరు చేస్తే వీళ్ళు ఈ ఐదు సంవత్సరాల కాలంలో కేవలం ఐదు కోట్లు మంజూరు చేసి తాగునీటి సమస్య పథకాన్ని మూలన పడేసినారు. మేం మళ్ళీ అధికారంలోకి వచ్చి తాగునీటి సమస్యను పూర్తిగా రూపుమాపేదానికి కృషి చేస్తాం. గాలేరు నగరి, హంద్రీనీవా సుజల స్రవంతి పథకాలకు ఇక్కడ ఉన్నటువంటి నీటి పథకాలను అనుసంధానం చేసి rajampet అసెంబ్లీ నియోజకవర్గంలో రైతులందరికీ సాగునీరు అందించేదానికి మేము కృషి చేస్తామని చెప్పి నేను సవినయంగా అందరికీ తెలియజేసుకుంటున్నాను.
పించా డ్యాము, అన్నమయ్య డ్యామ్ తెగిపోయినాయి. వాళ్ళకి ఎటువంటి భరోసా సార్? నా చాలా మంది చనిపోయినారు. వాళ్ళకి మీరు ఎటువంటి భరోసా tdp ప్రభుత్వం రాగానే?
చని చనిపోయిన వాళ్ళ ప్రాణాలను వెనక్కి తెచ్చివ్వడం తప్ప మిగతా కార్యక్రమాలన్నీ తెలుగుదేశం పార్టీ చేపడుతుంది. వాళ్ళు వ్యాపారం కోసరం యాభై టిప్పర్లు కాపాడుకునేదానికి నలభై మంది ప్రాణాలు తీసేసినారు. గ్రామాలు గ్రామాలే తుడిచిపెట్టుకుపోయినాయి. మూడు సంవత్సరాలు అయింది, ఇంతవరకు దాని మీద చర్యలు లేవు. ఎంతమంది విమర్శించినా, ఎంతమంది నిలదీసినా వాళ్ళల్లో చలనం లేదు. ప్రజలంటే నిర్లక్ష్యం, ప్రజల పట్ల వాళ్లకు చులకన భావం. దీన్ని ప్రజలందరూ గమనించాలి. తెలుగుదేశం పార్టీకి మద్దతు పలకాలి. ఆ ప్రాజెక్టులను మేము మీ అందరి సహకారంతో పునరుద్ధరింపజేసి ఆ ప్రాజెక్టులను నిర్మించి ప్రజలకు, రైతులకు సాగునీరు, ప్రజలకు తాగునీరు అందించేదానికి ఆ ప్రాజెక్టుల నిర్మాణం దిశగా మేము తొలి అడుగు వేశాం. మా పార్టీ అధినేత దగ్గర, కాబోయే ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారి దగ్గర బహిరంగ సభలో పబ్లిక్గా హామీ ఇప్పించగలిగినాం. నమస్తే.
నా రైట్ నా. నేను rajampet నియోజకవర్గం సుండుపల్లె మండలంలో ఈరోజు బాల తెలుగుదేశం అభ్యర్థి బాలసుబ్రహ్మణ్యం గారి రోడ్ షో జరిగింది. ప్రజల నుంచి విశేష స్పందన లభించింది. ఇది విజయవంతం చేసిన ప్రతి ఒక్క ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. వాస్తవంగా సుండు ఇది సుండుపల్లె మండలం. గ్రామీణ ప్రాంతాల్లో మొత్తం డోర్ టు డోర్ తిరిగాను. ఇంకా ఒక ట్వంటీ థర్టీ పర్సెంట్ బ్యాలెన్స్ ఉంది. ఎక్కడికి పోయినా ప్రజలకు నీటి కొరత, పూర్తి ఎండాకాలం, త్రాగునీరు ఏ గ్రామం చూసుకున్నా పించా ప్రాజెక్టు, అన్నమయ్య ప్రాజెక్టు కొట్టుకు కొట్టుకుపోయిన తర్వాత గ్రామీణ ప్రాంతాల్లో ప్రజలు త్రాగునీరు, సాగునీరు పక్కన పెడితే త్రాగునీరు కోసమే అలమటిస్తున్నారు. మహిళలు చాలా ఇబ్బంది పడుతున్నారు. దీనికి కారణం గత ఐదేళ్ల ప్ర ఐదేళ్లలో ప్రభుత్వం పరిపాలించిన తీరు, స్వయంకృతాపరాధంతో రెండు అసలు సుండుపల్లె మండలానికి, rajampet నియోజకవర్గానికి కళ్ళలాంటి పించా అన్నమయ్య ప్రాజెక్టులు కోల్పోయాం. ఓన్లీ ప్రభుత్వం అలసత్వం వల్లే కోల్పోయాం. దానివల్ల ఈరోజు వేల మంది రైతులు, కొన్ని వందల వేల కుటుంబాలు త్రాగునీరు కోసం ఇబ్బంది పడుతున్నాయి. వాళ్ళ ఆ గ్రామాల్లో అంతా పర్యటించాను.
చాలా చాలా ప్రభుత్వం మీద అసంతృప్తితో ఉన్నారు. ఖచ్చితంగా ఈసారి తెలుగుదేశం ప్రభుత్వం రావాలని కోరుకుంటున్నారు. ప్రతి ఒక్క మహిళ తెలుగుదేశం ప్రభుత్వానికి మద్దతు ఇస్తుంది. ఇంకో చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెడుతున్న పథకాలు ప్రజల్లోకి బాగా వెళ్ళాయి. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ విజయం సాధిస్తుంది.
నా ప్రజల్లో మీరు సుండుపల్లి, వీరపల్లి మండలం తిరుగుతా ఉన్నారు, ప్రజల్లో స్పందన ఎట్టు ఉంది? మిమ్మల్ని ఏ విధంగా రిసీవ్ చేసుకుంటున్నారు?
బ్రహ్మాండంగా రిసీవ్ చేసుకుంటున్నారు. మా నాన్న పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నుంచి ఇక్కడ ప్రాంతానికి ఎమ్మెల్యేగా పనిచేయడం, రాజంపేట పార్లమెంటుకు ఎంపీగా పనిచేయడం మాకు కలిసి వచ్చింది. దాదాపు రా సుండుపల్లె, రాజంపేట, రాయచోటి, లక్కిరెడ్డిపల్లె విడిపోయిన తరువాత పదహైదేళ్ల తరువాత మాకు చంద్రబాబు నాయుడు గారు టికెట్ ఇచ్చారు. ప్రజలు తమ సొంత బిడ్డల మాదిరిగా మమ్మల్ని అక్కను చేర్చుకుని ఖచ్చితంగా ఓటేసి ఈసారి తెలుగుదేశం పార్టీని రాజంపేట అసెంబ్లీలో తెలుగుదేశం పార్టీని, పార్లమెంట్లో కిరణ్ కుమార్ రెడ్డిని గెలిపిస్తామని మా హామీ.
కూటమి అభ్యర్థులుగా సుబ్రహ్మణ్యం గారు, అదేవిధంగా ఎంపీ అభ్యర్థిగా నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి గారి ప్రచార కార్యక్రమాలు ముమ్మరంగా సాగుతున్నాయి. ప్రజల్లో మంచి స్పందన ఉంది. ఈరోజు మార్పు కోరుకుంటున్నారు ప్రజలు. ఒక ఛాన్స్ ఒక ఛాన్స్ అని చెప్పని ఓటేయించుకున్న నాయకులు ఈరోజు మండలాన్ని గాలికి వదిలేశారు. ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేయకుండా వారి వ్యాపార దృష్టితో చూశారు తప్ప మండలాన్ని రాజకీయంగా ఆర్థిక రైతులను కానీ ప్రజలను కానీ ఆదుకునే దిశగా ఎక్కడా పయనించలేదు. ఈరోజు మాకు ప్రధానంగా మండల సమస్యలన్నీ కూడా ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉన్నాయి. ఏ ఒక్క దాని మీద కూడా స్పందించిన దాఖలాలు లేవు. ఒక్క రూపాయి నిధులు కేటాయించిన దాఖలాలు లేవు. ఎంతసేపు బటన్ నొక్కాము మాకు ఓట్లేస్తారు అనుకుంటున్నారు తప్ప అభివృద్ధిని గాలికి వదిలేసిన ఈ ప్రభుత్వాన్ని ఈరోజు ప్రజలు కూడా గాలికి వదిలేస్తారని చెప్పని అనుకుంటున్నాం.
నా గతంలో మీరు వైసీపీకి సపోర్ట్ పూర్తిగా మద్దతు ఇచ్చారు, ఇప్పుడు tdp గల రా కారణం గల ఉన్నా?
నేను స్వతహాగా రాజశేఖర రెడ్డి అభిమానిని, రాజశేఖర రెడ్డి గారిని గుండెల్లో పెట్టుకున్న వ్యక్తిని. రెండుసార్లు మా ఇంటికి కూడా రాజశేఖర రెడ్డి గారు రావడం జరిగింది. రెండు వేల రెండులో తొంభై మూడులో కూడా నేను యువసేన అధ్యక్షుడిగా కూడా ఉన్నా. ఆయన మీద అభిమానంతో పార్టీలో పనిచేసినాం. ఈ నాయకులు వీళ్ళ ప్రజల మీద చూపిస్తున్న నిర్లక్ష్య ధోరణితోనే నేను పార్టీ కూడా మారాల్సి వచ్చింది. మరీ ముఖ్యంగా ఈరోజు పార్టీ మారడానికి మా మండల సమస్యలైనటువంటి జరికోన, ఇటు రోళ్లమడుగు వాటర్ స్కీము, రాయవరం రోడ్డు విషయంలో నిర్లక్ష్యం వహించారు. ఎంపీ గారు ఎటువంటి పరిస్థితిలో ఎమ్మెల్యే గారు ఉన్నా కూడా ఎమ్మెల్యే గారు కానిస్టేబుల్ నుంచి కలెక్టర్ దాకా మా ఎమ్మెల్యేకి పలికిన అధికారి లేడు. అది కారణం రాజకీయ కారణం. ఈరోజు rajampet కు అన్నమయ్య ప్రాజెక్టు కొట్టకపోయి ఎంత నష్టమో మా మేడా మల్లికార్జున రెడ్డి గారికి టికెట్ ఇవ్వకపోవడం కూడా వైఎస్ఆర్సీపీకి అంతే నష్టం ఈరోజు జరుగుతూ ఉంది. కాబట్టి ఈరోజు పార్టీ మారాల్సి వచ్చింది, మా మండల అభివృద్ధి కోసం మారాల్సి వచ్చింది. ఈరోజు మీరు గమనిస్తున్నారు, పక్క మా తాలూకాల్లో అభివృద్ధి కొన్ని చేస్తున్నారు, కానీ మాకు రాజంపేట నియోజకవర్గంలో మాత్రం ఎక్కడ ఏం జరిగిన పాపాన పోలేదు, ఏ ఒక్క కార్యకర్త పని జరిగిన పాపాన లేదు. నేను కూడా గతంలోనే నేను పార్టీకి దూరం అవుతాను, నాయకుల్లో సమన్వయం లేదు. అందువల్ల ఈరోజు మా ఎమ్మెల్యే గారు ఉండి కూడా మాకేం చేయలేని పరిస్థితి మీకు తెలుసు. అన్ని నియోజకవర్గాల్లో జగన్మోహన్ రెడ్డి గారు అసైన్మెంట్ కమిటీ పెట్టి రైతులకు భూములు ఇమ్మంటే మా రాజంపేట నియోజకవర్గంలో మాత్రం దిక్కుదరి లేదు. రైతులకు అసైన్మెంట్ కమిటీ పెట్టే పరిస్థితి లేదు. కమిటీ చైర్మన్గా మేడా మల్లికార్జున రెడ్డి ఎమ్మెల్యే గారు ఉన్నా కూడా ఆయన వ్యక్తులు కానీ రైతులకు ఆయన కమిటీ పెట్టి అసైన్మెంట్ పట్టాలు ఇప్పించే పరిస్థితి మల్లికార్జున రెడ్డి గారి దగ్గర లేదు. కాబట్టి వాళ్ళని వదిలేయాల్సిన పరిస్థితి వచ్చింది. ఈరోజు రైతుల కోసం, ఈ మండల అభివృద్ధి కోసం వీళ్ళందరికీ కూడా పార్టీకి దూరమై నిజంగా అభివృద్ధి సాధించాలంటే కూటమి రావాలి. ఈరోజు అంటే కిరణ్ కుమార్ రెడ్డి గారు కూడా ఈరోజు మాకు పోటీ చేయడం అదృష్టం. కేంద్ర ప్రభుత్వం సహకారంతోనే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వంలో చంద్రబాబు గారి నాయకత్వం ఈ మండలాన్ని అన్ని విధాల తాలూకాను అభివృద్ధి చేస్తుందన్న నమ్మకంతో ఈరోజు కూటమికి మేము మద్దతు తెలపాలని చెప్పని పార్టీని వీడి కూటమికి మద్దతు తెలియజేయగలుగుతున్నాం.
నా పించా ప్రాజెక్ట్ అతి సమీపమైంది మీకు, స్థానికంగా మీకు దగ్గర పించా ప్రాజెక్ట్ ఉంది. కా మీరు ఎప్పుడన్నా కానీ ఆ పార్టీ ఆ పించా ప్రాజెక్ట్ కొట్టుకుపోయిన దానికి మీరు ప్రభు ప్రభు దృష్టికి కానీ మీ ఎమ్మెల్యే గారి దృష్టికి ఎప్పుడైనా తీసుకెళ్లారా?
పించా ప్రాజెక్టు కొట్టకపోయింది. ఆ రోజు ఎంపీ ఎమ్మెల్యే గారు కూడా వచ్చారు, మా ఇంటికి పోయి టిఫిన్ తిని ఆడికి పోయాం మేము. దాని మీద మేము తొందరగా సాధిస్తామని చెప్పారు. దాన్ని టెంపరవరీ వేసి వదిలేయడం జరిగింది. అందువల్లనే మళ్ళీ కొట్టుకోపోయి ఈరోజు జ జరి అది అన్నమయ్య ప్రాజెక్టు కూడా కొట్టకపోయే పరిస్థితి ఏర్పడింది. ఈరోజు పించా ప్రాజెక్టు వెంటనే దాన్ని కన్నా పూర్తి చేసి ఆ గండిని పూడ్చింటే పూడ్చగలిగింటే అన్నమయ్య ప్రాజెక్టు డ్యామేజ్ అయ్యే పరిస్థితి లేదు. మేము దాని మీద స్వ చాలా ఇది చేసాం. అదేవిధంగా జరుకోని మీద కూడా మేము చాలాసార్లు నిరాహార దీక్షలు చేశాం. ఆ రోజు రాయచోటి రాయవరం డబల్ రోడ్డు మీద చేశాం. ఎక్కడే కానీ ఈ ప్రభుత్వంలో ఒక్క చిన్న అభివృద్ధి కార్యక్రమం చేసిన పాపాన పోలేదు. కాబట్టి మా రాష్ట్ర మా ప్రజల కోసం, మా రైతుల కోసం, ఈ ప్రాంత అభివృద్ధి కోసం.